అవి కోల్పోయినాం మనం. అప్పటికి మనకు దఖలై ఉన్నటువంటిది బచావత్ ట్రిబ్యునల్ ద్వారా దఖలైనటువంటి fifteen point nine T M C R D S కింద, సెవెంటీన్ పాయింట్ ఎయిట్ టీఎంసీ జూరాల కింద. గింతే మన గతి, seventeen point eight, fifteen point nine ఇది మాత్రమే. అంటే ఆ తర్వాత అనేక దశాబ్దాల తర్వాత, అనేక పోరాటాల తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వచ్చినటువంటి తెలంగాణ ఉద్యమం, దాన్ని ఆ ఉద్యమం ఆగిపోయిన తర్వాత అప్పుడు ఉండేటువంటి కేంద్ర ప్రభుత్వం కొన్ని తైలాలు ఇస్తాం, రాష్ట్రం మాత్రం ఇవ్వమని చెప్పి చేసుకునేటువంటి ఒప్పందాలలో భాగంగా అందులోకి వెళ్ళి పుట్టుకొచ్చిందే జూరాల ప్రాజెక్టు. అప్పటికే బచావత్ ట్రిబ్యునల్ ద్వారా కేటాయింపు జరిగి ఉండి ఈ ప్రాంతం చాలా నష్టపోయింది. నిన్న కూడా కేసీఆర్ గారు చాలా వివరంగా వివరించారు ఈ మాట. కనీసం ఇదైనా ఈ ప్రాంతంలో కట్టాలి అని చెప్పి ఒక డైరెక్షన్ బచావత్ ట్రిబ్యునల్లో వచ్చిన తర్వాతనే జూరాలకు ఒక రూపం వచ్చింది. ఆ తర్వాత అనేక దశాబ్దాల తరబడి ఎనభై ఒకటిలో అంజయ్య గారు శంకుస్థాపన చేస్తే ముఖ్యమంత్రి గారు పదిహేడు పాయింట్ ఎనిమిది టీఎంసీల కోసం కట్టవలసినటువంటి ఆ జూరాలను కూడా కుదించి పదకొండు టీఎంసీలకే కట్టి మళ్ళీ నిల్వ సామర్థ్యం కూడా తొమ్మిది టీఎంసీలు మాత్రమే ఉండేటట్లు చేస్తున్నారు. పోనీ ఆ తొమ్మిది టీఎంసీలు కూడా సంపూర్ణం కాదు, ఆరున్నర టీఎంసీలే నికర నిల్వ సామర్థ్యం. మల్టిపుల్ ఫిల్లింగ్లో అంటే రెండోసారి మూడోసారి ఫిల్ చేసుకోవడం ద్వారా ఉండేటువంటిది నైన్ టీఎంసీ. ఇది యథార్థం. పదిహేడు పాయింట్ ఎనిమిది పోయి నికరంగా జూరాలలో ఉండేటువంటిది ఆరున్నర టీఎంసీ ఇంతే. దీనికి ఎడమ కాలువ కుడి కాలువ కింద ఒక లక్ష పదివేల ఎకరాలు, ఇవి ఇయనికే ముప్పై ఏళ్ళు పట్టింది. శంకుస్థాపన చేసిన రోజు నుంచి ఒక లక్ష పదివేల ఎకరాలు చివరి ఆయకట్టు దాకా, అటు కొల్లాపురం దగ్గర ఉండే రాంపురం దాకా, ఇటు గద్వాల ఆలంపూర్ నుంచి కిందికి పోయినాక లింక్ కెనాల్ ఇచ్చినటువంటి ఆ ప్రాంతం వేముల అటు దాకా చూసుకుంటే చివరి ఆయకట్టు దాకా జూరాల కింద డిజైన్ చేసిన కుడి ఎడమ కాలువల కింద ఒక లక్ష పదివేల ఎకరాలకు నీళ్లు ఎనికే ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసిన రోజు నుంచి ముప్పై మూడు ఏళ్ళు పట్టింది. ఆ ముప్పై మూడేళ్ల కాలంలో కూడా రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమం ప్రారంభమై మనం ఉధృతంగా మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత జల జల అంశాల మీదనే, నీటిపారుదల అంశాల మీదనే చాలా పెద్ద ఎత్తున మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత కేసీఆర్ దాన్ని ఒక అంశంగా బలంగా తీసుకున్నాక శాసనసభలో కానీ బయట కానీ అప్పుడు పూర్తి సామర్థ్యం జూరాలలో కూడా నీళ్లు నింపకుండా బ్యారాజ్ని ఎప్పుడు తెరిచిపెట్టేది.